ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉన్న ఈ ప్రదేశాన్ని చూశారా? పూర్వంలో ఇంతకంటే ఇంకా చాలా గొప్పగా ప్రాముఖ్యత చెందిన ఓరుగల్లు ఏకశిలా నగరం అండి. చాలా చాలా అందంగా ఉండేది అనుకుంటా ఆ రోజుల్లో. ఇప్పుడు మనం చూస్తుంటే ఈ విధంగా ఉందండి. రాజులు, రాజ్యాలు, రాజ పరిపాలనల వల్ల కొంతమంది శత్రువులు చూడండి ఈ విధంగా చేశారు. ఆ రోజుల్లో శిల్పకళ చాలా ప్రాముఖ్యత చెందింది. శిల్పకళ మీద శత్రువులైతే కన్నెర్ర చేసి శిల్పాలను ధ్వంసం చేయడం జరిగింది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏకశిలా నగరం అండి. కోటి లింగాలకు సంబంధించిన చిహ్నాలు ఇక్కడ ఉంటాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని కొన్ని ఇనుముతో, రాతిలో ఇనుముని పంపించి వాటిని పటిష్టంగా తయారు చేసిన స్తంభాలు, శిల్పాలు, అలానే శివలింగాలు, పానమట్టాలు, బేసమట్టాలు అన్నీ ఉంటాయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తుంది.
ఇలాంటి గాళ్ళల్లో ఇనుము నింపి ఫిలప్ చేసేవాళ్ళు. ఇక్కడ చిన్న హోల్ చేసి హోల్లో ఇనుముని కరిగించి నింపేవాళ్ళు. కిల్లా వరంగల్ అండి కోట. కోట ఎదురుగా ఉన్న శివాలయం, స్వయంభూ దేవాలయం. పురాతన కాలం నాటిది దేవాలయానికి అయితే వచ్చామండి మనం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? రెడీయా? Follow me. శిల్పకళ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్.
చరిత్ర మరిచిపోని ఓరుగల్లు ఏకశిలా నగరం ఎట్లా ఉందో చూస్తున్నారా? చాలా ఆహ్లాదకరంగా, చాలా అద్భుతంగా వచ్చిన వారు చాలా సంతోషంగా ఉంటారండి.
ఇది కూడా శివలింగమేనండి, పానమట్టం.
అంత బాగున్న దాంట్లో ఈ కొత్త గెలితి.
పూర్వంలో ఇలాంటి హోల్స్ చేసి ఆ హోల్స్లో ఏమన్నా ఇనుము అయితే నింపేవాళ్ళు అనుకుంటా, అందుకే అంత పటిష్టంగా అయితే ఉండేవి రాళ్ళు అనేవి.
కాకతీయులు నిర్మించిన కళాతోరణం, కాకతీయ దర్వాజాలండి.
కాకతీయ మహాతోరణం చూసారండి.
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు సండే కదా, చాలామంది అయితే ఇలాంటి ఆహ్లాదకరమైన ప్లేసులకి అయితే వస్తుంటారండి. కాకతీయుల కాలంలో స్తంభాలు ఏ విధంగా పడిపోయాయి చూసారండి. ఈ హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్లోని మరొక స్తంభం కానీ ఇనుము కానీ చేర్చి పటిష్టంగా ఉండేలా దృఢంగా తయారు చేసేవాళ్ళు. ఇదేమో గోడకు చివరిలో ఉండే పిల్లర్స్ అనుకుంటా. ఇవి గోడలో ఉండిపోయేటట్టు హోల్స్ తీసిన రాళ్ళు వీటిని లోపలికి అమర్చేవాళ్ళు అనుకుంటా. డిజైన్ చాలా బాగుందండి.